బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి రాజ్ భవన్ కి చేరుకుంటున్నారు. అక్కడి నుంచి పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సుధీర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. సుధీర్,
నుంచి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కాసేపటి క్రితమే రాజ్భవన్ కు బయలుదేరారు. ఆమె మరికాసేపట్లోనే రాజ్భవన్ కు చేరుకుంటారు. సరిగ్గా ఆరు గంటల సమయంలో బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నారు. బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకున్న భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా రేవంత్ రెడ్డితో పాటుగా ఇతర పుర ప్రముఖులంతా కూడా స్వాగతం పలికారు. మరికాసేపట్లోనే మరికాసేపట్లోనే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా రాజ్భవన్ కు చేరుకుంటారు. రాజ్భవన్ కు చేరుకున్న తర్వాత సుమారుగా నలభై నిమిషాల పాటుగా కూడా భారత రాష్ట్రపతి ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారు. విశ్రాంతి తీసుకొని ఏడు గంటల ఇరవై నిమిషాల సమయం వరకు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ నుంచి కోటి దీపోత్సవ ప్రాంగణానికి బయలుదేరుతారు. మనం చూస్తున్నాము ఇప్పటికీ ఆ పూర్తిగా ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేశారు. ట్రాఫిక్ క్లియర్ చేసేసి ఆ రాజ్ భవన్ కు ఎంట్రీ క్లియర్ చేస్తున్నారు. మనం చూస్తున్నాం ముందుగా పైలట్ వెహికల్స్ అయితే వస్తున్నాయి. ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేశారు. ట్రాఫిక్ క్లియర్ చేశారు. ఇప్పటికే కాన్వాయ్ కూడా ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక్కొక్కటిగా స్టార్ట్ అవుతున్నాయి. ముందుగా ట్రాఫిక్ వెహికల్స్ ను అలో చేశారు. ట్రాఫిక్ వెహికల్స్ రూట్ అంతా కూడా క్లియర్ చేస్తున్నాయి. మనకు విజువల్స్ లో కనిపిస్తుంది. పోలీస్ వాహనాలు, ట్రాఫిక్ వెహికల్స్ అన్ని కూడా ముందుగా వాహనాలను ట్రాఫిక్ అంతా కూడా క్లియర్ చేస్తూ వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ మరికొద్ది నిమిషాల్లోనే భారత రాష్ట్రపతి హైదరాబాద్ లోని రాజ్ భవన్ కు చేరుకుంటారు. రాజ్ భవన్ లో సుమారుగా నలభై నిమిషాల పాటు కూడా తను ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారు. అనంతరం ఏడు గంటల ఇరవై నిమిషాల సమయంలో ఇక్కడ నుంచి నేరుగా ఎన్టీఆర్ గ్రౌండ్ లోని కోటి దీపోత్సవ ప్రాంగణానికి చేరుకుంటారు. కోటి దీపోత్సవ ప్రాంగణంలో ఏడు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోటి దీపోత్సవ ప్రాంగణంలోనే ఉండనున్నారు. కోటి దీపోత్సవ ప్రాంగణంలో కోటి దీపోత్సవానికి సంబంధించి ఆ కార్యక్రమంలో, ఆ దీపారాధన కార్యక్రమంలో కూడా భారత రాష్ట్రపతి పాల్గొంటారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ రోజు చాలా విశిష్టత కూడుకుందని కూడా చెప్పవచ్చు. భారత రాష్ట్రపతి, భారతదేశ తొలి ప్రథమ పౌరురాలు ద్రౌపది ముర్ము మరికాసేపట్లోనే రాజ్ భవన్ కు చేరుకుంటారు. రాజ్ భవన్ లో విడిది విశ్రాంతి తీసుకున్న తర్వాత నేరుగా కోటి దీపోత్సవ కార్యక్రమానికి చేరుకుంటారు. కోటి దీపోత్సవ కార్యక్రమంలో అక్కడ నిర్వహించే క్రతువులో తను భాగస్వాములు అవుతారు. ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటుగా రాష్ట్ర పోలీసు యంత్రాంగము, అదేవిధంగా రెవెన్యూ మున్సిపల్ యంత్రాంగం అంతా కూడా ఇప్పటికే సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పేసి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే కార్యక్రమానికి సంబంధించిన ఎక్కడా లోటుపాట్లు జరగకుండా ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ కార్యక్రమానికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. మరొక రెండు మూడు నిమిషాల్లోనే రాష్ట్రపతి రాజ్ భవన్ కు చేరుకుంటారు. రాజ్ భవన్ ముందు పూర్తిగా ట్రాఫిక్ ను నియంత్రించారు. ఈ రూట్ లో వస్తున్న ట్రాఫిక్ అంతా కూడా డైవర్ట్ చేసి వేరే ప్రత్యామ్నాయ మార్గాల్లో వెళ్లాలని చెప్పేసి వాహనదారులకు సూచించడం జరిగింది. సుమారు గంట పాటు కూడా ఈ ఈ రోడ్డు వైపు భారీ వాహనాలను ఏవి కూడా ఇటువైపుగా రానివ్వరని చెప్పేసి పోలీసులు అయితే చెప్పడం జరిగింది. కాన్వాయ్ అయితే బయలుదేరింది. మనం చూస్తున్నాము సోమాజిగూడ రోడ్డు మార్గం ఏదైతే ఉందో ఈ మార్గంలో కాన్వాయ్ అయితే బయలుదేరింది. మరికొద్ది సెకండ్లో ఉన్నాయి క్షణాల్లోనే రాజ్ భవన్ కు చేరుకుంటారు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కోటి దీపోత్సవ కార్యక్రమానికి హాజరు అయ్యేందుకు ఈ రోజు మరి కాసేపట్లో ప్రారంభం కానున్న కోటి దీపోత్సవానికి ద్రౌపది ముర్ము ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఈ రోజు జరిగే కార్యక్రమంతో పాటుగా రేపు కూడా శిల్పకళా వేదికలో మరొక కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో కూడా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పార్టిసిపేట్ చేస్తారు. ఈ రెండు కార్యక్రమాలకు సంబంధించి రెండు రోజుల పర్యటనకు సంబంధించి కూడా హైదరాబాద్ కు చేరుకోవడం జరిగింది. ఇప్పటికే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా భట్టి విక్రమార్క, ఇతర మంత్రులు, అదేవిధంగా గవర్నర్ తో పాటుగా ఇతర పుర ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వారితో పాటు కేంద్ర మంత్రులు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. హాజరై భారత రాష్ట్రపతికి సాదర స్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే మనం ఆ విజువల్స్ లో స్పష్టంగా కనిపిస్తుంది. మనం చూస్తున్నాము కాన్వాయ్ అంతా కూడా రాజ్ భవన్ వైపు పరుగులు తీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మనం చూస్తున్నాము విజువల్స్ లో స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్రపతి ఈ కాన్వాయ్ అంతా కూడా ఇప్పటికే రాజ్ భవన్ లోపలికి ఎంటర్ అవుతుంది. మనం చూసాము ఇప్పటికే రాష్ట్రపతి చేరుకున్నారు. ఆ కార్యక్రమానికి సంబంధించి ఆ విజువల్స్ అన్నింటినీ కూడా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తెలంగాణలోని రాజ్ భవన్ లోకి చేరుకున్నారు. ఆమె కాన్వాయ్ అంతా కూడా ఇప్పటికే లోపలికి చేరుకుంటుంది. ఇక్కడ దాదాపుగా నలభై నిమిషాల పాటు ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారు భారత రాష్ట్రపతి. ఈ నలభై నిమిషాల తర్వాత ఇక్కడ నుంచి నేరుగా కోటి దీపోత్సవ కార్యక్రమానికి తను బయలుదేరుతారు. కోటి దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత మళ్ళీ తిరిగి రాజ్భవన్ కే చేరుకుంటారు. ఈ రోజు రాత్రి ఇక్కడే విడిది చేస్తారు. మొట్టమొదటిసారిగా రాజ్భవన్ కు ద్రౌపది ముర్ము వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ పూర్తి స్థాయిలో బందోబస్తు ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడ ఎలాంటి పొరపాట్లు జరగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన మూడు రోజులుగా కూడా పోలీసులు, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించిన అధికారులు సమన్వయంతో రిహార్సల్స్ చేయడం జరిగింది. రిహార్సల్స్ చేసి ఇక్కడ అన్ని సక్రమంగానే ఉన్నాయని చెప్పేసి పూర్తి స్థాయిలో రాష్ట్రపతి భవన్ కు నివేదిక అందించిన తర్వాత ఈ రోజు సాయంత్రం మూడు గంటల యాభై ఐదు నిమిషాలకు ఢిల్లీలోని ఎయిర్పోర్ట్ లో బయలుదేరిన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కాసేపటి క్రితమే రాజ్ భవన్ కు చేరుకున్నారు. తెలంగాణలోని రాజ్ భవన్ గవర్నర్ గవర్నర్ కార్యాలయమైన రాజ్ భవన్ కు చేరుకున్నారు. ఈ ఈ కార్యాలయంలోనే సుమారు గంట పాటు ఇప్పుడు ఇక్కడ విశ్రాంతి తీసుకుంటారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి నేరుగా కోటి దీపోత్సవ కార్యక్రమానికి హాజరవుతారు. కోటి దీపోత్సవ కార్యక్రమం సంబంధించి చూసుకున్నట్లయితే గడిచిన పన్నెండు సంవత్సరాలుగా కూడా నిర్విరామంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తుంది. NTV భక్తి టీవీ సౌజన్యంతో ఈ కార్యక్రమం అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇప్పటికే భారతదేశంలోని వివిధ మఠాలకు సంబంధించి కావచ్చు, వివిధ దేవాలయాలకు సంబంధించి హిందూ దేవీ దేవతలందరూ కూడా ఈ ఈ కార్యక్రమంలో ఈ పూజా కార్యక్రమం ఇక్కడ పూజలు నిర్వహించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమాన్ని చూసేందుకు వేలాదిగా తరలి వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మనం ఇప్పటికీ చూస్తున్నాము, ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కార్యక్రమం అయితే కొనసాగుతూనే ఉంది. ఈ ఈ నెల ఇరవై ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు కూడా కోటి దీపోత్సవ కార్యక్రమం అయితే ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఇతర నుంచి అదేవిధంగా ఇతర రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది భక్తులు ఎన్టీఆర్ స్టేడియంకి అయితే చేరుకుంటున్నారు. ప్రతి నిత్యం వేలాది మంది భక్తులు ఈ దీపారాధన కార్యక్రమంలో వారంతా కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆ భక్తి పారవశ్యంలో మునిగి తేలుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనా కానీ గడిచిన పన్నెండు సంవత్సరాలుగా కోటి దీపోత్సవ కార్యక్రమం దిగ్విజయం అవుతూ వస్తుంది. ఈ సంవత్సరం ఈ ఈ రోజుకి చాలా విశిష్టత ఉంది. ఈ కార్యక్రమానికి భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రావడం చాలా గొప్ప విషయం అని చెప్పేసి చాలా మంది ఈ విషయ ఈ ఈ సంఘటన కావచ్చు, ఈ కార్యక్రమాన్ని తిలకించేందుకు పెద్ద ఎత్తున కోటి దీపోత్సవ ప్రాంగణానికి అయితే చేరుకున్నారు. ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం కావచ్చు, ఈ రోజు జరుగుతున్న పూజా కార్యక్రమాలు చూసుకున్నట్లయితే ఈ రోజు యాదగిరి లక్ష్మీ నరసింహస్వామికి సంబంధించిన ప్రత్యేక పూజా కార్యక్రమాలు అయితే జరుగుతుంటాయి. ఈ కార్యక్రమంలో పాల్ పాల్గొనేందుకు భారత రాష్ట్రపతి ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకున్నారు. హైదరాబాద్ చేరుకున్న భారత రాష్ట్రపతికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటుగా ఇతర పుర ప్రముఖులందరూ కూడా స్వాగతం పలికారు. ఆ తర్వాత నేరుగా రాజ్ భవన్ కు చేరుకున్నారు. రాజ్ భవన్ లో ఇప్పుడు దాదాపు నలభై నిమిషాల పాటు కూడా ఇక్కడే విశ్రాంతి తీసుకుంటారు. అనంతరం ఇక్కడ నుంచి కోటి దీపోత్సవ ప్రాంగణానికి రాష్ట్రపతి బయలుదేరి వెళ్తారు. అక్కడ ఆ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసిన తర్వాత నేరుగా తిరిగి మళ్ళీ రాజ్ భవన్ కు వస్తారు. ఈ రోజు రాత్రి ఇక్కడే విడిది చేస్తారు. ఈ ఈ విడిది చేసిన రేపు ఉదయం మరొక కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తారు. రేపు ఉదయం పది గంటల సమయంలో జరుగుతూ జరిగే కార్యక్రమంలో కూడా రాష్ట్రపతి ఈ కార్యక్రమానికి అయితే హాజరవుతారు. ఆ దాని తర్వాత ఆ మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల సమయంలో హైదరాబాద్ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఢిల్లీకి బయలుదేరి వెళ్తారు రాష్ట్రపతి. దీంతో రెండు రోజుల పర్యటన ముగుస్తుంది. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇటు పోలీసులు కావచ్చు, అన్ని అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.